ఎందుకు ఆయన అరణ్యంలో ఉపవాసం ఉండాల్సి వచ్చిందనే విషయంలో, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే ఆత్మల రక్షణ కోసం, పాపులను రక్షించడానికి. ఒక యుద్ధ భూమిలో యేసుక్రీస్తుని అడుగుపెట్టారు. కాబట్టి ఆత్మల రక్షణ కొరకు ప్రయాసపడే వాళ్ళు, యుద్ధ భూమిలో ఉండి మంచి సైనికుని వెళ్ళి యుద్ధం చేసేవాడు బంధు ప్రీతి ఉండకూడదు. అది తీసివేసుకోవడానికి ఒక 40 దినాలు ఒక ట్రైనింగ్ అనేది యేసుక్రీస్తు వారు కలిగి ఉన్నట్లుగా విన్నాం. మొదటి విషయం అదే. రెండవది, మొత్తం 3 విషయాలు చెప్తాను. ఒకటి అయిపోయింది. 2, 3. లూకాసువార్తలో నుంచి 4వ అధ్యాయం 2వ వచనాన్ని చూద్దాం. 1, 2 కూడా చదివితే మీకు అంత అర్థమవుతుంది. యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై
యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యంలో నడిపింపబడి
వచ్చి అపవాది చేత శోధించబడుచుండెను. ఆ దినములలో ఆయన ఏమీ తినలేదు. యేసుక్రీస్తు వారు ఏమీ తినల 40 దినాలు. ఇప్పుడు మన వాళ్ళు 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఏమీ తినకూడదు యేసుక్రీస్తు వారిని ఫాలో అవ్వాల్సి వస్తున్నప్పుడు. సరే, ఓకే. ఇక్కడ విషయం ఏంటంటే యేసుక్రీస్తు వారు తాను ఎక్కడ ఉన్నాడంటే అరణ్యంలో ఉన్నాడు. అయితే అరణ్యంలో అక్కడ జంతువులు ఉన్నాయి, మృగాలు ఉన్నాయి. అవి ఉన్నాయంటే ఖచ్చితంగా వృక్షాలు, వృక్ష ఫలాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అవి లేని చోట అవి ఉండవు. కాబట్టి యేసుక్రీస్తు వారు తాను ఏమైనా తినాలనుకుంటే తాను తినవచ్చు, కానీ ఏమి తినకుండా ఉన్నాడు ఆయన. కరోనా టైంలో ఒక నెల 2 నెలలు మద్యం షాపులు అన్నీ కూడా క్లోజ్ చేశారు. అందుకని చాలామంది మందు మానేశారు. దానికి వీళ్ళు ఏమన్నారంటే, మేము మందు మానేసామన్నారు. అంటే మందు షాపులు లేవు కాబట్టి మానేసిన వాడు గొప్పోడా? మందు షాపులు ఉన్నా మానేసిన వాడు గొప్పోడా? మందు షాపులు ఉన్నా మానేసిన వాడు గొప్ప. తప్పు చేయటానికి అవకాశం అవసరం ఉండి తప్పు చేయని వాడు గొప్పవాడా? అవకాశం అవసరం ఉండి కూడా తప్పు చేసేవాడు గొప్పోడా? అవకాశం అవసరం ఉండి తప్పు చేయని వాడు గొప్పవాడు కదండి. ఇప్పుడు పోతీఫర్ భార్య విషయంలో యోసేపు యవ్వనస్తుడు, ఏమండి, మంచి అవసరం ఉంది, యూత్ కాబట్టి. అలాగే అవకాశం వచ్చింది, యజమానురాలు, యజమాని లేడు. అవకాశం అవసరం ఉన్న తప్పు చేయని యోసేపు ఎంత గొప్పవాడు అంటే, ఎందుకంటున్నానంటే తప్పు చేసే అవకాశం లేదు కాబట్టి నేను గొప్పవాడిని కాదు, చేసే అవకాశం ఉన్న చేయని వాడు గొప్పవాడు కదా. ఇక్కడ విషయం ఏంటంటే యేసుక్రీస్తు వారికి తాను తినటానికి ఆహార పదార్థాలు, ఫలాలు అనేవి ఉన్నాయి అరణ్యంలో. అయితే యేసుక్రీస్తు వారు తనకి ఆకలేసింది, కానీ ఇది కూడా ఒక ట్రైనింగ్ ఆయనకి. కంట్రోల్లో ఉండాలి. ఆత్మల రక్షణ కొరకు ప్రయాసపడేవాడు, యుద్ధ భూమిలో ఉండి యుద్ధం చేసేటువంటి వాడు తిండి గురించి ఆలోచించకూడదు. దేవుని పనే, దేవుని యొక్క చిత్తమే తిండి ఆహారంగా భావించాలి. మరి యేసుక్రీస్తు వారు అలా భావించాడా అంటే, ఒకసారి యేసుక్రీస్తు వారు ఆయన ఆకలి దప్పికలతో ఉంటాడండి. వెంటనే తన యొక్క శిష్యులు ఏమంటారంటే, అయ్యా మరి నేను పక్క గ్రామానికి వెళ్ళి మీకు భోజనం తీసుకొస్తామని వాళ్ళు చెప్తారు. ఈ లోపుగా యేసుక్రీస్తు వారు ఏం చేస్తారంటే సమర స్త్రీతో మాట్లాడతాడు. ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయి వాళ్ళ ఊరు వాళ్ళతో చెప్పి వాళ్ళ మొత్తాన్ని కూడా వేసుకుని వస్తుంది. ఈ లోపుగా భోజనం కోసం అని వెళ్ళినటువంటి శిష్యులు భోజనం తీసుకుని వస్తారు. అయ్యా భోజనం తెచ్చామని. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటారంటే 4వ అధ్యాయం 32 చూద్దాం.
అందుకైన భుజించుటకు మీకు తెలియని ఆహారము
అందుకైన భుజించటానికి మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా, అదే తర్వాత 33లో ఆయన భుజించటానికి ఎవడైనా ఏమైనా తెచ్చినేమో అని ఒక్కరితో ఒక్కడు, మేము అటు పోగానే ఎవరైనా వచ్చి ఆయనకు భోజనం పెట్టారా? అప్పుడు యేసు వారిని చూసి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారం అని చెప్పాడు.
ఆయన తుదముట్టించు.
అంటే ఆ స్టేజ్కి రావటానికి దేవుని పని తప్ప, దేవుని చిత్తం తప్ప, దేవుని సేవ తప్ప, దేవుని పరిచర్య తప్ప, అదే నాకు ఆహారం, అదే నాకు భోజనం, అదే నాకు విందు. ఆ స్టేజికి రావటానికి సో యేసుక్రీస్తు వారు తన ముందు ఆహార పదార్థాలు, ఫలాలు ఉన్నప్పటికీ కూడా తను ఏమీ తినలేదు. ఉన్నాయి కాబట్టి తినలేదు. ఆయన ఏమీ తినలేదు 40 days. ఎందుకంటే సేవలో, దేవుని పనిలో, దేవుని కొరకు బ్రతికే వారు ఫుడ్ గురించి ఆలోచించకూడదు కాబట్టి ఆయన తన శిష్యులకు కూడా ఏం చెప్తాడంటే, ఏమి తినాలా ఏమి త్రాగాలా అని మీరు ఫుడ్ గురించి మీరు ఆలోచన చేయకండి. మీకేది కావాలో దేవుడే చూసుకుంటాడు కాబట్టి. దేవుని పిల్లలు, దేవుని పరిచర్యలు ఉన్న వాళ్ళు, దేవుని సేవలో ఉన్న వాళ్ళు, ఆత్మల కొరకు ప్రయాసపడేటువంటి వాళ్ళు ఫుడ్ గురించి ఆలోచించకూడదు. అందుకని తన ఆ శిష్యులు కూడా ఆయన చెప్పిన మాట అది. దేవుని కొరకు బ్రతకాలనుకుని పరలోక వెళ్ళాలని నిశ్చయతతో ఆత్మల కొరకు ప్రయాసపడే కార్యక్రమంలో మనం అందరం ఉన్నాం ఈ రోజున. మంచిదే. అయితే ఒక యేసుక్రీస్తులాగా అపోస్తులాగా మనం తిండి విషయంలో బయటపడకూడదు. తిండి గురించి మనం ఆలోచించకూడదు.
కానీ కొంతమంది విధానం అది ఎట్లా ఉంటుందంటే ఫుడ్ కోసమే పుట్టినట్లుగా ఉంటారు. అంటే వాళ్ళు తినటం కోసమే పుట్టారు అన్నట్టుగా గంటకు ఒకసారి తింటానే, గంట ఏదో ఒకటి గడ్డి మేస్తానే ఉంటారు. ఒక పర్టికులర్ ఈ టైం అనేది ఏమి ఉండదు. ఉదయం లేవగానే స్టార్ట్ చేస్తారు. ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయము 16వ వచనము.
దేశమా, దాసుడు నీకు రాజై ఉండుటయు,
దేశమా, ఉదయముననే భోజనమునకు కూర్చుండు వారు నీకు అధిపతులై ఉండుటయు. లేవగానే ఫుడ్ కావాలి. కాస్త నీళ్లు తాగుదామని, లేదంటే కొంచెం కాలకృత్యాలు తీర్చుకుందామని, ఇలాంటి ఏమి ఇక ఉండవు. లేవగానే అన్నం ఉందా లేదా, అన్నం ఉండేవా లేదా, టిఫిన్ ఉందా లేదా, ఇంకా అక్కడ నుంచి ఒక మొదలు గంటకు ఒకసారి మేస్తానే ఉంటారు. కొంతమంది అండి హైదరాబాద్ వెళ్ళాలనుకోండి, ట్రైన్కి వెళ్ళాలి, కాస్త దూరం ప్రయాణం చేయాలి. ఇక ప్రయాణములు అన్నీ సర్దుకుంటాం, ఏమైనా మర్చిపోతాం కానీ ఫుడ్ మాత్రం మర్చిపోం. ఏమండి, మనం పెట్టుకునేటువంటి వస్తువులలో ఏమైనా మర్చిపోవచ్చు ఒకవేళ మర్చిపోతే, కానీ ఫుడ్ మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. ఇక ఎక్కుతాం, చిన్నరావూరులోనూ తెనాలోనూ ఎక్కుతాం. ఇక హైదరాబాద్ వెళ్ళే వరకు జిప్ ఓపెన్ చేసేసిగా ట్రైన్ అయినా మధ్య మధ్యలో స్టేషన్ ఆగుతుంది, కానీ ఇక మన నోరు ఆగదు, తింటానే ఉంటాం. ఇంకా ఏదో ఒకటి మళ్ళీ మధ్య మధ్యలో ఎవరొకళ్ళు వస్తారు, ఏదో ఒకటి వాళ్ళు కాఫీ అనో టీ అనో చాయ్ అనో మళ్ళీ అది మళ్ళా వేస్తూ ఉండాలి. అట్లా ఉంటుంది మనకి. అంటే కొంతమంది ఫుడ్ విషయంలో భోజన ప్రియులు ఇంకంతే వాళ్ళు. అర్థమైందండి? భోజన ప్రియులు. బైబిల్ గ్రంథంలో భోజనాన్ని గురించి, తిండి గురించి చాలా విషయాలు ఉన్నాయి, కానీ నేను మీకు అవన్నీ మీకు ఇప్పుడు చెప్పాలని కాదు. కానీ నా ఉద్దేశం ఏంటంటే కొంతమంది తిండి దగ్గర బయటపడే వాళ్ళు కూడా లేకపోలేదు, తక్కువైతే. భోజనాలు పెడుతున్నాం అనుకోండి, భోజనాలు పెట్టినప్పుడు అన్నం వేయించుకుంటారు, కూర వేయించుకుంటారు, పక్క వాళ్ళని చూస్తారు, వాళ్ళ కూర మన కూర బేరీ చేయాలి. ఇప్పుడు వాళ్ళ కూర కన్నా మన కూర సమానంగా ఉంటే పర్వాలేదు, కానీ ఒక మొక్క తక్కువైంది అనుకోండి పక్క వాళ్ళ దానికి మనకి కూరేసింది ఎవరు? వాళ్ళ ఎవరు కూరేసింది ఎవరు? నాకు తక్కువ వేసారు కూర. పక్షపాతం. లోకంలో ఒక సామెత అండి, మంచివాడి సంగతి మాసం కాడ తెలిసిద్దంట.
ఇప్పుడు వినారా మీరు? మంచివాడే, మంచివాడి సంగతి మాసం కాడా? ఎందుకని? ఆడ ముక్క ఎక్కువైంది, ఒక ముక్క ఆడికి నాకు తక్కువైంది. ఫుడ్ విషయంలో మనము దేవునికి దూరం అయ్యి, భక్తికి దూరం అయ్యి, పరలోకానికి కూడా దూరం అయ్యే పరిస్థితి లేకపోలేదు అనేది మీకు అర్థమవ్వాలి. ఎందుకంటే ఒక ఆయన ఒక్క పూట భోజనం కోసమే జ్యేష్ఠత్వాన్ని కోల్పోలేదా? హెబ్రీ పత్రిక 10:16, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైన వ్యభిచారి, మామూలు వ్యభిచారి కాదు, భ్రష్టుడైన వ్యభిచారి ఎవరు? తిండి కోసము జ్యేష్ఠత్వాన్నే కోల్పోయాడు. తిండి కోసము ప్రార్థనకు దూరం అవ్వలేదా? తిండి కోసము చర్చికి దూరమైన వాళ్ళు ఉన్నారు. తిండి కోసము భక్తికి దూరం అయిపోయారు. తిండి కోసం దేవునికి దూరం అయిపోయారు. అర్థమైందండి? నా మాటలు మీకు అర్థం అవ్వాలి. కాబట్టి ఈ తిండిపోతులు దేవునికి రాజ్యానికి వెళ్ళే అవకాశం లేదు సరిగదా. ఎందుకంటే వాళ్ళు ఎవరి మాట వినరు, వాళ్ళకు మూర్ఖులు, మొండోళ్ళు. మీకు తెలుసా? ఇది బైబిల్ చెప్తుంది. తిండిపోతులంట మొండోళ్ళు, మూర్ఖులు, ఎవ్వరు లెక్క చేయరు. ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయము 20 వచనం, మా కుమారుడైన వీడు మొండివాడే తిరగబడి ఉన్నాడు, మా మాట వెనుక తిండిపోతును త్రాగుబోతును ఆయనని ఊరి పెద్దలు.
మాకు మొండివాడై
అంటే తిండిపోతాడు, అమ్మా నాన్న మాట వినడు, ఎవ్వరి లెక్క చేయని మొండోడు. అలాంటి మూర్ఖత్వంలోనికి వాళ్ళు వెళ్ళిపోతారు. అదేంటండి మరి మేము మరి తినొద్దా, బ్రతకొద్దా అనంటే, తినండి, బ్రతకడం కోసం తినండి, తినటం కోసం కాదు బ్రతికేది. మా ప్రసంగి గ్రంథంలో ఒక మాట చూపిస్తాను. తినటం కోసం బ్రతకాల, బ్రతకడం కోసం తినాలి అనేది ప్రసంగి 10వ అధ్యాయం తీయండి ఒకసారి, 17 చూద్దాం. దేశమా, నీ రాజు గొప్ప ఇంటివాడైండుటయు నీ అధిపతులు మత్తుల గుటకు కాక బలమునందుటకై అనుకూల సమయమున భోజనమునకు కూర్చుండు వారయుండుటకు నీకు శుభము.
నీ బలమునందు
అంటే భోజనం ఎందుకు తినాలి? బలం కోసం కదా. ఏమందంటే అనుకూల సమయమున భోజనమునకు కూర్చుండు వారయుండుటకు నీకు శుభం అని చెప్పాడు. అంటే మనము బ్రతకడం కోసం, దేవుని యొక్క పని కోసం, దేవుని యొక్క పరిచర్యలో దేవుని కొరకు బ్రతకడానికి మనకి బలం కావాలి కాబట్టి తినాలి. తినటం కోసం కాదు, బలం కోసం. ఆ బలం ఎందుకు? దేవుని యొక్క పని పరిచర్య కోసం. తినటానికి ఒక సమయం, అనుకూల సమయమున 10:30, 11, 12కి తింటే ఎక్కడ అరిగిద్దండి అసలు? జీర్ణక్రియలు ఎందుకు పాడైపోతున్నాయి? గ్యాస్ ట్రబుల్, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, అల్సర్లు, రకరకాలైన ప్రాబ్లం ఇప్పుడు ఎంతమందికి లేవు ఇక్కడ చెప్పండి? ఎందుకంటే టైం ప్రకారంగా ఉండదు మనకి ఫుడ్ అనేది. ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఎంత పడితే అంత, ఏది పడితే అది లాగి. మనము దేవుని పిల్లలం కదా, అలా ఉండకూడదు మనం అనేది. ఎందుకోసం అంటే నీ తిండి దేవునికి దూరం చేస్తుంది. జ్యేష్ఠత్వాన్ని కూడా కోల్పోయే ఫుడ్ కోసం, ఒక్క పూట ఫుడ్ కోసం. కాబట్టి ఒకవేళ యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారాల వలన లూకాసువార్తలో నుంచి ఏమా
21వ అధ్యాయం 34 వచనం. మీ హృదయములు ఒకవేళ తిండి వలనను
మీ హృదయములు ఒకవేళ తిండి వలనను, మత్తు వలనను, ఇహలోక సంబంధమైన విచారాలు ఉన్నాయే వాటి వలనను.
మత్తు వలనను
అర్థమైందండి? మత్తు అంటే ఏది మత్తు? రక్త సంబంధమైన ఒక మత్తు. అర్థమైందండి? అదొక మాదక ద్రవ్యం, అదొక పిచ్చి, అదొక వ్యామోహం, అదొక వ్యసనం. ఇక బయటికి రాలేం. దానికి మనము అలవాటు పడ్డాం. ఎందుకంటే దేవుని దయ కన్నా మనుషుల దయను కోరే బ్యాచ్ మనం. దేవుని సంతోషపరచాలని అనుకోవట్లా, రక్త సంబంధికులు సమాజాన్ని సంతోషపరచాలనే ఆలోచన మనందరికీ. అదొక మత్తులో ఉండిపోయే మనం. వాళ్ళు ఫీల్ అవ్వకూడదు, వాళ్ళు బాధపడకూడదమ్మా. మనం లౌక్యంగా ఉండాలమ్మా, అందరితో సమాజంతో లౌక్యంగా ఉండాలమ్మా. అంటే వాక్యంగా, వాక్యం ప్రకారంగా ఉండద్దు. లౌక్యంగా ఉంటావా? నీకు లౌక్యం కావాలా, వాక్యం కావాలా? లౌక్యంగా ఉండాలమ్మా. మనం ఎవరినో పోగొట్టుకోకూడదు. అందుకే నీకు పరలోకం పోతుంది. ఈ భూలోకం మనం ఎవరినో పోగొట్టుకోం, కానీ పరలోకాన్ని మాత్రం పోగొట్టుకుంటాం. అదొక మత్తు, రక్త సంబంధం అనే మత్తు, డబ్బు సంపాదన అనే మత్తు, డబ్బు పిచ్చి వ్యామోహం, అదొక మత్తు. కాబట్టి మత్తు వలనను ఐహిక విచారాలు, ఏమి తినాలా, ఏమి త్రాగాలా, బిల్డింగులు కట్టాలా, ఆస్తులు కూడబెట్టాలా, స్థలాలా, బంగారమా, ఇవన్నీ. సో ఇలాంటి విధానంలో కనుక మీరు ఉన్నట్లయితే, ఒకవేళ తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారాల వలన మీరు కనుక మందంగా ఉంటే, యేసుక్రీస్తు వారి యొక్క రాకడ వచ్చినప్పుడు అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్టు రాకుండా జాగ్రత్తగా బ్రతకండి అని చెప్పాడు. మత్తుతో మందంతో ఉంటే ఇక మనం వెళ్ళే ప్రసక్తి లేదు. ఇక పరలోకానికి ఊరిలాగా వచ్చేస్తుంది ఉగ్రత.
కాబట్టి దేవుని పనిలో, దేవుని సేవలో, ఆత్మల సంపాదన పనిలో ఉన్న మనందరికీ ఒకసారి మనకు తిండి ఉండొచ్చు, ఒకసారి మనకు ఉండకపోవచ్చు. ఎక్కడికైనా పరిచర్యకి వెళ్ళినప్పుడు కొంతమంది భోజనాలు పెడతారు, కొంతమంది పెట్టరు. ఒక్కొక్కసారి మనము మనకి సేవా జీవితంలో, పరిచర్య జీవితంలో, మన మీటింగ్స్లో, మన విశ్వాస జీవితంలో కొంతమంది మనకు భోజనం పెట్టొచ్చు, ఉండొచ్చు, లేకపోవచ్చు. ఇది కాదు మనకు ముఖ్యం. దేవుడు ముఖ్యము, దేవుని సేవ ముఖ్యము, దేవుని యొక్క పరిచర్య ముఖ్యము, మన సంపాదన ముఖ్యం. ఆ స్టేజ్లోకి మనం రావాలి. రావటానికి యేసుక్రీస్తు వారిని 40 దినాల ట్రైనింగ్. తన ఎదురుగా ఆహార పదార్థాలు ఉన్నప్పటికీ కూడా కంట్రోల్ ఫుడ్ విషయంలో అపవాది ఏం చేస్తాడు అంటే ఈ యొక్క రాళ్లను రొట్టెలుగా చేసుకుని తినొచ్చుగా, లేదు. ఐహిక ఈ యొక్క లోక మహిమను యేసుక్రీస్తు వారికి చూపిస్తుంది. అన్నిట్లో కంట్రోల్, అన్నిట్లో కంట్రోల్. ఫుడ్ను చూడగానే కొంతమంది టెంప్ట్ అయిపోతారు, ఆగలే. ఫుడ్ గురించి మనం ఆలోచించుకోవడం దేవునికి పిల్లలంగా అంటే బ్రతకటానికి తినాలి, తినడం కోసం బ్రతకూడదు. అది మీకు అర్థం అవ్వాలి. దాని వలన ఏమవుతుందంటే ఫుడ్ వలన ఇక మనకి సోమరితనం వస్తుంది, బద్ధకం వస్తుంది, ఇంట్లో లేమి వస్తుంది, పేదరికం వస్తుంది. చాలా విషయాలు ఉన్నాయి. మార్కు సువార్త అండి 1వ అధ్యాయము 12, 13. వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను
పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యములోనికి త్రోసుకొని పోయెను.
త్రోసికొని పోయెను.
ఆయన సాతాను చేత శోధింపబడుచు
ఆయన సాతాను చేత శోధింపబడుచు
అరణ్యములో 40 దినములు
అడవి మృగములతో కూడా ఉండెను. 40 దినాలు యేసుక్రీస్తు వారు మృగాల మధ్య ఉపవాసం చేశాడు. ఈ రోజున 40 దినాలు ఉపవాసం ఉండే వాళ్ళందరూ యేసులాగా అనుకుంటే మృగాల మధ్యకి వెళ్ళాలి, అరణ్యంలోనికి వెళ్ళాలి, అక్కడ ఉపవాసం చేయాలి. సరే, ఈయన మృగాల మధ్యను పరిశుద్ధాత్మ ఎందుకు ఉంచాడు? 40 డేస్ ఆయనని తోసుకుని వెళ్ళి 40 దినాలు అక్కడే మృగాల మధ్య ఉంచాడు ఆయన్ని. ఎందుకోసం అనంటే బయటకు వచ్చిన తర్వాత 3.5 సంవత్సరాలు యేసుక్రీస్తు వారు బ్రతికేది, సేవ చేసేది మామూలు మృగాలతో కాదు, క్రూర మృగాలతో. ముందుగానే ట్రైనింగ్ ఆయనకి ఇక్కడ మృగాల మధ్య. యేసుక్రీస్తు వారు చెప్తాడు అపోస్తలులతో, అంటే బయట సమాజంలో ఎలాంటి జనాంగాలు ఉన్నారనేది మీకు అర్థం అవ్వాలంటే మత్తయి సువార్త 10వ అధ్యాయము 16, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు అని చెప్పాడు. తర్వాత మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 32వ వాక్యం ఒకసారి చూద్దాం.
మనుష్య రీతిగా నేను ఎఫెసులో
మృగములతో పోరాడిన ఎడల అని చెప్పాడు. అంటే పౌలు గారు ఎవరితో పోరాడంట? మృగాలు అంటే ఏంటి? పుల, సింహమా, తోడేలా, ఏంటవి? మనుషులే. వాళ్ళెవరు? మనుషులే. అంటే అపోస్తలులందరూ కూడా బయటకు వచ్చినప్పుడు, సువార్తకు వచ్చినప్పుడు మృగాల మధ్య వాళ్ళు సేవ చేశారు. రాళ్లతో కొట్టి చంపలేదండి వాళ్ళని, రాళ్లతో కొట్టి చంపలేదా? ఎట్లా? చచ్చే వరకు చచ్చే వరకు చచ్చే వరకు కొట్టి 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 కొట్టి. ఎంత క్రూరత్వం అండి! ఇలాంటి క్రూరమైన మనుషుల మధ్య యేసుక్రీస్తు వారు 3.5 సంవత్సరాలు ఉండాలి కాబట్టి ముందుగానే ఆయనకు ట్రైనింగ్ మృగాల మధ్య, మృగాల మధ్య. యేసుక్రీస్తు వారు 40 days అయిపోయిన తర్వాత అవటం రావటం అయిన విశ్రాంతి దినాన ఆయన తన యొక్క వాడుక చొప్పున దేవాలయానికి వెళ్ళి అక్కడ ఆయన బైబిల్ గ్రంథాన్ని తీసి ఆయన ఒక వాక్యాన్ని చదివి వాళ్ళతో ఏం చెప్తారంటే, ఇదిగో ఇప్పుడు మీరందరూ విన్నారు కదా ఈ వాక్యం, ఈ లేఖనం నా గురించేనని చెప్పాడు. ఈ లేఖనం నా గురించి అని చెప్పగానే ఇంకంతే, యేసుక్రీస్తు వారిని పట్టుకున్న వాళ్ళు ఒకసారి తీయండి లూకా సువార్త 4:28 చూద్దాం. సమాజ మందిరంలో ఉన్న వారందరూ అదిగో ఈ యెషయా గ్రంథంలో ఉన్నటువంటి ఈ లేఖనము నా గురించే అని యేసుక్రీస్తు వారు చెప్పిన వెంటనే ఆ మాటలు విన్న వారందరూ కూడా ఆగ్రహముతో కోపావేశముతో నిండుకొని లేచి
ఆ మాటలు విని ఆగ్రహముతో నిండుకొని లేచి ఆయనను పట్టణములో నుండి వెళ్ళగొట్టి ఆయనను తలక్రిందుగా పడద్రోయవలెనని
వెళ్ళగొట్టి ఆయనను తలక్రిందుగా పడద్రోయవలెనని తమ పట్టణము
కట్టబడిన కొండ పేటు వరకు తీసుకొని పోయిరి.
కొండపేట వరకు ఆయనను, అంటే ఆ కొండపేట వరకు తీసుకుని వెళ్ళి అక్కడి నుంచి తోసి చంపేద్దామనే. ఆయన ఏం చెప్పాడండి? ఇదిగో ఈ లేఖనం నా గురించే అని చెప్పాడండి, అంతే, చంపేద్దామనే. అంటే ఎలాంటి, ఇక మనం ఆయన గురించి కనుక ఆలోచన చేస్తే క్రూర మృగాల మధ్య యేసు ఎలా ఉన్నాడో ఎలా బ్రతికాడో మీకు తెలియదు కాదు. విశ్రాంతి దినాన ఒక వ్యక్తిని స్వస్థపరిస్తే రాళ్ళు చేత పట్టుకున్నారు వేసేద్దామని చంపడానికి, రాళ్లతో కూడా చంపేయటమే. ఇంకా నేను తండ్రి ఏకమై ఉన్నాం అన్నాడంతే, రాళ్ళు తీశారు పైకి చంపడానికి స్టెఫన్ లాగా.
ఆయన ఎంత భయంకరంగా హింసించారో, ఎంతగా అవమానించారో. ఆయన్ని పాపి అన్నారు, దెయ్యం పట్టిందన్నారు, మెంటలోడు అన్నారు. ఇక ఆయన శిలువ వేసేటప్పుడైతే వెనకాల నుంచి వచ్చి గుద్దారు భయంకరంగా, మరి గడ్డం పట్టుకుని పీకారు, అని ఉమ్మూశారు. ఏమండి, వాళ్ళు కొరడాలతో కొట్టి హింసిస్తుంటే అదొక రాక్షసానందం, అది పైశాచిక ఆనందం. అది ఆయన బాధపడుతూ ఉంటే, రక్తము కారుతూ ఉంటే అదొక రాక్షసానందం. అది భయంకరంగా కొట్టి ఆయన సిలువేసి ఆయన భయంకరంగా చేసే పరిస్థితి మనకు తెలియదు కాదు. ఎందుకంటే ఇలాంటి భయంకరమైనటువంటి క్రూర మృగాల మధ్య యేసుక్రీస్తు వారు 3.5 సంవత్సరాలు బ్రతకాలి కాబట్టి ముందే ముందే ట్రైనింగ్ ఇదంతా కూడా. ఈ రోజున ఒక యేసుక్రీస్తే కాదండి, ఒక అపోస్తలులే కాదండి, మనం కూడా సమాజంలో ఎలా ఉన్నామో మీకు చెప్పమంటారా? అలాంటి క్రూర మృగాల మధ్యనే మనం ఉన్నాం. యెహెజ్కేలు గ్రంథంలో నుంచి 2:6 చూద్దాం.
నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోను
బాగేనండి. మనమంట బ్రహ్మదండి చెట్లలోను ముండ్ల తుప్పలలోను
ముండ్ల తిరుగుచున్నావు.
తిరుగుచున్నావు.
తేళ్ల
తేళ్ల మధ్య విషపురుగు తేళ్ల మధ్య నివసించుచున్నావు. అయినను ఆ జనులకు భయపడకుము, వారి మాటలకును భయపడకుము, వారు తిరుగుబాటు చేయు వారికి భయపడకుము అని చెప్పారు.
వారు.
అంటే ఎలాంటి వాళ్ళ మధ్య మనం ఉన్నామంటే, అలాంటి భయంకరమైనటువంటి మృగాల మధ్య, ముళ్ళ మధ్య, తేళ్ల మధ్య, ఇలాంటి మూర్ఖుల మధ్య మనం ఉన్నప్పుడు మరి మనం ఎలా ఉండాలని యేసుక్రీస్తు వారు చెప్పారంటే, నేను ఎలా ఉన్నానో మీరు అలా ఉండండి అంతే, పాము వలె వివేకంగా బ్రతకండి అని చెప్పాడు. ఏమండి, పాము ఏం చేసేదండి? ఏదైనా అంటే మనిషి వస్తుంటే మనిషి ఎదురుగా పోదు పాము. ఎందుకని? మనిషి ప్రమాదం, మనిషి అంటేనే ప్రమాదం. అందుకేం చేస్తుంది? పాము పక్కకి వెళ్ళిపోతుంది, పక్కది తప్పించుకెళ్ళిపోతుంది. మనిషి ప్రమాదం కాబట్టి, మూర్ఖుడు కాబట్టి, క్రూరుడు కాబట్టి పక్కెళ్ళిపోతుంది. అది కనుక మన మీదకి వచ్చిందంటే భయంతోనే వస్తుంది, అది పగబట్టి కాదు, భయంతోనే. అర్థమైందండి? అంటే పాము వలె వివేకంగా ఉండండి అంటే మన యొక్క చుట్టూతు కూడానండి రాక్షసులు ఉన్నారు, మూర్ఖులు ఉన్నారు, మొండోళ్ళు ఉన్నారు, క్రూర మృగాల మధ్య ఉన్నాము, ముళ్ళ మధ్య ఉన్నాం. మరి మనం ఎలా ఉండాలి చెప్పండి? ఏమండి, ఇప్పుడు ఎదురుగా మనకి పూలు వస్తుంది, వెళ్తామండి? మన ఎదురుగా వెళ్ళం కదా. ఏం చేస్తాము? పక్కమట వెళ్ళిపోతాం. అది మృగం, అది క్రూర మృగం. క్రూర మృగానికి ఎదురుగా మనం పోంగా. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అలాంటి వాళ్ళే.
ఒక్కొక్కసారి ఎవరైనా మా ఇంటికి వచ్చి 1-2 దినాలు కనుక ఉంటే, ఇప్పుడు మా అమ్మాయి ఉంది ఈ మధ్య ఇక్కడే ఉంటుంది కదా, అమ్మో ఇలాంటి వాళ్ళ మధ్య మీరు ఎలా బ్రతుకుతున్నారా అమ్మా అందంతే. ఎందుకని ఇంటి ముందోళ్ళు, ఇంటి పక్కోళ్ళు, ఇంటి వెనకోళ్ళు, మాకందరూ కూడా చుట్టుప్రక్కల. బైబిల్లో కూడా అదే ఉంది, క్రూర మృగాల మధ్య, ముండ్ల తుప్పల మధ్య, తేళ్ల మధ్య నువ్వు ఉన్నావు, జాగ్రత్త. అర్థమైందండి? ఎందుకంటున్నానంటే మన చుట్టుపక్కల వాళ్ళే కదా. ప్రకటనలో ఒక మాట ఉంటుంది, సాతాను కాపురం ఉన్న చోట నువ్వు ఉన్నావని చెప్పి, నువ్వు కూడా కాపురం చేస్తున్నావు అని. ఎక్కడది? ప్రకటనలో ఉంటుంది. అంటే మన చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరూ ఎవరు? సైతాన్లు. వాళ్ళ మధ్య మనం ఉన్నాం కాబట్టి మరి మనం ఎట్లా ఉండాలి చెప్పండి? కంటికి కన్ను పంటికి పన్ను అందామా? దేవుని పిల్లలారా, ఇలాంటి మూర్ఖుల మధ్య, క్రూరుల మధ్య మనం ఉన్నప్పుడు మీ సహనాన్ని సకల జనులకు తెలియచేయండి అన్నాడు ఫిలిప్పీ పత్రికలో. మరి మన సహనాన్ని మనం తెలియజేస్తున్నామండి? క్రీస్తుని మనం చూపిస్తున్నామా? నన్ను ఒక మాట అంటుందా, రా చూసుకుందాం, నువ్వెంత, నీ బతుకెంత, నీ క్యారెక్టర్ ఎంత, ఏయ్ ఇక మొదలు పెడతాం గొడవలు, పోట్లాట్లు. నీ ఇంటి పక్క వాళ్ళకి నీ సహనాన్ని చూపిస్తున్నావా దేవుని బిడ్డగా? నీ కుటుంబ ఆ సభ్యులకు, నీ ఇంట్లో వాళ్ళకి, నీ రక్త సంబంధికులకు, నీ పక్క వాళ్ళకి క్రీస్తు ప్రేమని నువ్వు చూపిస్తున్నావా? క్రీస్తుకి సహనాన్ని నువ్వు చూపిస్తున్నావా? నీ సహనాన్ని సకల జనులకు, సకల జనుల కంటే అందరికి చూపించాలి కదా, మరేది? కాబట్టి ఇలాంటి మూర్ఖుల మధ్య మనం ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పిన మాట, నిష్కపటముగా పావురం వలె నిష్కపటంగా ఉండండి, పాము వలె వివేకంగా బ్రతకండి, ఓర్పుతో సహనంతో ఉందాం. కాబట్టి అంతము వరకు మనం సహించాలండి. కాబట్టి యేసుక్రీస్తు వారు 3.5 సంవత్సరాలు ఒక భయంకరమైన సమాజంలో మూర్ఖుల మధ్య ఆయన ఉండాలి, సేవ చేయాలి. యుద్ధానికి వెళ్లే ముందు 6 నెలలు ట్రైనింగ్ ఎలా ఉంటుందో అన్నిట్లో ఉంటుంది వాళ్ళకి ట్రైనింగ్. అలాగే యేసుక్రీస్తు వారికి రక్త సంబంధికుల మీద వ్యామోహం, భీతి విషయంలోనూ, తిండి విషయంలోనూ, ఆ తర్వాత మూర్ఖుల మధ్య, క్రూర మృగాల మధ్య ఎలా బ్రతకాలో నేర్చుకోవడానికి ఆయన మృగాల మధ్య ఆయన 40 దినాలు ఉన్నాడు. కాబట్టి మృగాల మధ్య యేసు ఉన్నప్పుడు ఎలా జీవించాడో అలా మనమందరం యేసుక్రీస్తు లాగా బ్రతుకుదాం. యేసుక్రీస్తు లాగా తన ఎదుట ఉంచబడినటువంటి సింహాసనం కోసమైనా సిలువను సహించి, ఎంత గొప్ప మాట అండి అసలు అది. ఎందుకని ఆ సింహాసనం రావాలంటే ఇక్కడ సహించాలి సిలువని.
దెబ్బకి దెబ్బ, ఏమండి, వేలుకి వేలు, చెయ్యికి చెయ్యి అంటే పాత నిబంధనలో ఉన్న మనుషులు వీళ్ళందరూ కూడా. పాత నిబంధనకి క్రొత్త నిబంధనకి మధ్య వ్యత్యాసం తెలియదు చాలా మందికి. ఎందుకు నువ్వు నీ ఇంటి పక్క వాళ్ళు, నీ ఇంట్లో వాళ్ళు, నీ సమాజంలో వాళ్ళు ఒక మాట అంటే ఓర్చుకోలేవా? రెచ్చగొడతారు, అందరు రెచ్చగొడతారు, సమాజం అంతా రెచ్చగొట్టింది మనల్ని. మన రిమోట్ మన చేతుల్లో ఉండాలి, కంట్రోల్లో ఉండాలి మనం, కంట్రోల్ ఉండాలి మనం. యేసుక్రీస్తు వారు చూడండి ఎంత కంట్రోల్ అండి అసలు ఆయన. తండ్రి వీరేమి చేయుచున్నారో, 7 మాటల ప్రసంగాలు చేయటం కాదు, యేసుక్రీస్తు వారి మాదిరికరంగా తీసుకోవటం అనేది ఎంత గొప్ప విషయం అండి. కాబట్టి యేసు చూపిన మాదిరి మనమందరం మనం అలా బ్రతకాలని ఆయన మనందరికీ మాదిరి ఉంచిపోయాడు. కాబట్టి అలా సహనంతో ఉందాం, ఓర్పుతో ఉందాం. ఎవరు రెచ్చగొట్టినా, రేపినా, తిట్టినా, పోట్లాడినా నోరు మూసుకుని ఉండాలి. అది క్రీస్తు మనకు నేర్పినటువంటి పాఠం.